తిరుపతి జిల్లా చంద్రగిరిలో చంద్రగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం మంగళవారం చంద్రగిరి పట్టణంలోని వైఎస్ ఎంఆర్ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ఉమ్మడి చిత్తూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశాన్ని ఉద్దేశించి వారు మాట్లాడారు. రాష్ట్రంలో నేడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని విస్మరించి రెడ్ బుక్ రాజ్యాంగం కొనసాగిస్తున్నారని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రవేశపెట్టిన అనేక ప్రజా సంక్షేమ పథకాలను కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకుని వచ్చేందుకు వైసీపీ శ్రేణులు నిరంతరం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మా పెద్దలు ఈరోజు మండల అధ్యక్షులకు, అదేవిధంగా మండల పార్టీ కమిటీకి, ముఖ్యంగా మా పంచాయతీ పార్టీ అధ్యక్షులకు, అదేవిధంగా అనుబంధ విభాగ అధ్యక్షులకు, అదేవిధంగా మా ప్రాణ సమానమైన ప్రతి ఒక్క కార్యకర్తకి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపటికి కూటమి ప్రభుత్వం ఎన్నికయ్యి పన్నెండు నెలలు అంటే ఒక సంవత్సరం అయ్యింది. ఈ ఒక్క సంవత్సరంలో మనం ఒక్కసారి ఆలోచిస్తే ఏ విధంగా వాళ్ళ పరిపాలన ఉంది, అంతకుముందు మన జగనన్న పరిపాలన ఏముందో ఏ విధంగా ఉందని చెప్పి పెద్దలందరూ కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత పన్నెండు నెలల్లో వాళ్ళని ఎన్నుకునేది ప్రజలందరూ కూడా ఆ రోజు ఓట్లేసింది మనకు మించి హామీలు ఇస్తామని చెప్పి వాళ్ళు అబద్ధ హామీలు సూపర్ సిక్స్ అని ఇంకొకటని ఇంకొకటని చెప్పి ఈ రోజు మనం రూపాయి ఇస్తే వాళ్ళు పది రూపాయలు ఇస్తామని తప్పుడు హామీలు ఇచ్చి ఈ రోజు వాళ్ళు ఎన్నికయ్యారు. ఒకసారి ఆలోచిస్తే వాళ్ళు ఇచ్చిన హామీలో వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా మన జగనన్న ఎప్పటి నుంచో గతంలో ఇచ్చిన హామీలు కూడా అన్ని కూడా నిలిపివేయడం జరిగింది. అందులో భాగంగా ఒకసారి ఆలోచించండి, ఈరోజు అమ్మఒడి అని చెప్పి ఆ రోజు జగనన్న తీసుకువచ్చాడు. ప్రతి మహిళకి తల్లిదండ్రులకు కూడా పదహైదు వేల రూపాయలు డైరెక్ట్ గా అకౌంట్ లో వేసే కార్యక్రమం ఆ రోజు జగనన్న తీసుకువచ్చాడు. ఈ రోజు ఆ అమ్మఒడి కార్యక్రమం గత ఒక సంవత్సరంగా ఊసే లేకుండా ఈ బడ్జెట్ లో పెడదాం, ఏ బడ్జెట్ లో పెడదాం అని చెప్పి ఒక సంవత్సరం పాటు వాళ్ళు గడిపేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఆడబిడ్డ పద్దెనిమిది వేల రూపాయలు ఒక సంవత్సరానికి ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఇప్పటికి రెండో బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. రెండు బడ్జెట్లో వాళ్ళు వాళ్ళు ప్రవేశపెట్టిన బడ్జెట్లో అక్షరాల ఒక్క రూపాయి కూడా ప్రవేశపెట్టకుండా ఈ రోజు వాళ్ళు ఇచ్చిన హామీలు ముందుకు తగ్గుతున్నారు. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఈ రోజు ఇక్కడే గత ఒకటిన్నర సంవత్సరం ముందు నారా లోకేష్ గారు ఇక్కడి నుంచి కరెక్ట్ గా నాలుగు అడుగులు.
ముందరేస్తే ఒక మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది, నిరుద్యోగ భృతి ఇస్తాను మూడు వేల రూపాయలు, ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి, అంటే ఒక సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పి నిరుద్యోగులందరికీ ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా చాలా మంది ఒకరిద్దరు నిరుద్యోగులు ఉంటారు. ఏ ఒక్కరికైనా నిరుద్యోగ భృతి అందించాలని చెప్పి ఇక్కడ నుంచి అడుగుతున్నాను. అంటే ఒక హామీలు అనేవి వాళ్ళకి ఏదో ఒక మాయమాటలు చెప్పి అధికారంలోకి రావడం కోసం ఎన్ని తప్పుడు హామీలు ఇచ్చారో మీ అందరూ కూడా మీ దృష్టికి తీసుకువస్తున్నా. అదేవిధంగా ఈరోజు ఉచిత బస్సు అని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. నేను నిజంగా చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఉచిత బస్సు అని చెప్పి వాళ్ళు ఇచ్చిన హామీ ఒక మంత్రి వచ్చి సంక్రాంతికి ఇస్తారంటాడు, ఇంకో మంత్రి వచ్చి దీపావళికి ఇస్తారంటాడు, ఇంకో మంత్రి ఇంకో మంత్రి వచ్చి ఇంకో పండగకి ఇస్తారంటారు. పండగలు పోతానే ఉన్నాయి కానీ ఆ ఉచిత బస్సు అనే ఒక హామీ అయితే ఈ రోజు వరకు నెరవేర్చలేదు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే ముఖ్యంగా మన జగనన్న టైంలో స్కూల్స్ ఏ విధంగా డెవలప్ అయ్యాయో మీ అందరికీ తెలుసు. పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవడానికి ఇంట్రెస్ట్తో ఆ రోజు జగనన్న ప్రతి గవర్నమెంట్ స్కూల్ని ఒక కార్పొరేట్ స్కూల్ కన్నా గొప్పగా తయారు చేయడం జరిగింది. ఈ రోజు ఒకసారి ఆలోచిస్తే పిల్లలకి ఇంగ్లీష్ మీడియం, ఆ రోజు జగన్ ప్రవేశపెట్టిన ఇంగ్లీష్ మీడియం సిబిఎస్ఈ సిలబస్ ఈ రోజు గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు పేదవాళ్ళు పేదవాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకోకూడదని చెప్పి ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈ రోజు కూటమి ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియం సిబిఎస్ఈ స్కూల్ని మొత్తంగా రద్దు చేయడం జరిగింది. అదే ఈ రోజు మూసివేయడం జరుగుతుంది గవర్నమెంట్ స్కూళ్ళు. అంటే ఒక ప్రైవేట్ స్కూల్స్ కోసం కొంతమంది ప్రైవేట్ స్కూళ్ళలో వాళ్ళ వాళ్ళ తెలిసిన వాళ్ళ కావాల్సిన వాళ్ళు ఉన్నారని చెప్పి ఈ రోజు గవర్నమెంట్ స్కూల్స్ ని అణిచివేసే కార్యక్రమం ఈ రోజు జరుగుతా ఉందని చెప్పి మీ అందరి దృష్టికి కూడా తీసుకువస్తున్నాను. తప్పకుండా ఇవన్నిటి మీద మనం పోరాటం చేయాలని చెప్పి మన జగనన్న రేపు నాలుగో తేదీ మనందరం కూడా ఆదేశించడం జరిగింది. మనందరం కూడా ఈ రోజు ప్రోగ్రామ్ ఏంటంటే ఒక చిన్న ట్రైలర్ మాత్రమే. ట్రైలరే సుమారు ఒక పదిహేను వందలు రెండు వేల మందితో మనం ట్రైలర్ చేసామంటే రేపు సినిమా ఏ విధంగా ఉంటుందో కూటమి ప్రభుత్వం ఊహించుకోవచ్చు అని చెప్పి ఇక్కడ నుంచి తెలియజేస్తున్నాను. తప్పకుండా రేపు మనందరం కూడా మనందరం కుటుంబ సభ్యులాగా రేపు పది గంటలకి మన టవర్ క్లాక్ చంద్రగిరి కాడికి వచ్చి అక్కడి నుంచి ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి ఒక ర్యాలీగా చేసుకున్నాము. తప్పకుండా మీరు ఒక కేసు పెట్టినా ఒక ఇబ్బంది పెట్టినా దానికి పది అడుగులు ముందు వేసి ఎదురు తిరుగుతారు తప్ప మీ కేసులతో మీ అరెస్టులతో భయపడే వాళ్ళు మా కార్యకర్తలు కాదని చెప్పి ఇక్కడ నుంచి తెలియజేస్తున్నాను. ఈరోజు వాళ్ళు ఇచ్చిన హామీలు చేయలేకుండా వాళ్ళు ఇచ్చిన తప్పుడు హామీలు ఈరోజు భయపడతా ప్రజల్లో తిరగడానికి భయపడే స్థితిలో వాళ్ళు ఉన్నారు. ప్రజల్లో కూడా విపరీతమైన వ్యతిరేకత ఈరోజు ఏ ఊరికి వెళ్ళినా తెలుస్తుంది.
ఎందుకంటే దాని ఉదాహరణ ఒక్కటే చెప్తాను. టీడీపీ నాయకులు రోడ్ల మీదకి రావడానికి నాలుగు సంవత్సరాలు పట్టింది. అట్లీస్ట్ మూడున్నర నాలుగు సంవత్సరాలు రోడ్ల మీదకి వచ్చి మీటింగ్ పెట్టుకునే ధైర్యం కూడా వాళ్ళకి లేకుండా ఉంది. ఈరోజు మనం జగనన్న గౌరవ జగనన్న ఆశీస్సులతో కరెక్ట్గా పన్నెండు నెలలు.
చంద్రమోహన్ రెడ్డి గారు, మీ నియోజకవర్గ
జారిపోతుంది.
సమన్వయకర్త అత్యద్భుతంగా తన ప్రసంగాన్ని వినిపించినటువంటి
వెనక్కి పెట్టుకోండి, వెనక్కి రండి. కళ్యాణ్ వెనక్కి రమ్మను, బాలయ్య వాళ్ళు వెనక్కి రమ్మను. ఫ్రేమ్ లో కొంచెం వెనక్కి.
నా తమ్ముడు, ప్రియతమ శిష్యుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పుత్రుడు మోహిత్కి నిజంగా కూడా నిజంగానే ఇన్స్పైర్ అయ్యాను.
నాకు కావాలి కదా.
నేను పొగడ్డానికి చెప్పకుండా చాలా చక్కగా మాట్లాడి ఇప్పుడే వాడు మా మా మౌలితో కూడా చెప్పిన, నేను చాలా బాగా మాట్లాడుతున్నాడు మోహిత్ అని. అలాగే పార్లమెంటు పరిశీలకుడు నా మరో తమ్ముడు, దాదాపు ముప్పై సంవత్సరాల పైగా రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో అనుబంధం ఉన్నటువంటి సభా రాజశేఖర రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది నాయకులకు, వేదిక ముందున్నటువంటి.